హాయ్ అండి, welcome to my channel Rama sarees. కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ అయితే కొ న్యూ ఐటెంతో వచ్చేసానండి. మంగళసూత్ర శారీస్లోనే న్యూ ఐటమ్ అండి ఇది. ఎక్కడా లేవు ఇప్పుడు ఆన్లైన్లో కూడా. కొత్త ఐటెం తీసుకొచ్చాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. వీటిల్లో కలర్స్ వచ్చేసి మీకు ఇప్పుడు చూపిస్తానండి. కలర్స్ అన్నీ చాలా నిండుగా ఉన్నాయి చూడండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నీ నిండు కలర్స్ అండి. క్లాత్ కూడా చాలా స్మూత్ అంటే చాలా స్మూత్గా ఉంది. కొత్త క్వాలిటీ అండి, చాలా బాగుంది క్లాత్ కూడా. కలర్స్ కూడా చాలా నిండుగా ఉన్నాయి. మీరు నమ్మకంగా తీసుకోవచ్చండి, మేము పంపిస్తాం నమ్మకంగా మీరు తీసుకున్నా కూడా. ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. నమ్మకంగా తీసుకోండి ప్లీజ్. కొత్తగా పెట్టాం కదా, సపోర్ట్ చేయండి.
అంతే సార్.